వహిస్తాడు. ఒక నాయకుడు తయారు కావటం అనేది రాత్రికి రాత్రి ఏ నాయకుడు తయారు కాడు. డబ్బులు లేని సమాజంలో, అణిచివేత ఉన్న సమాజంలో, వివక్ష ఉన్న సమాజంలో, ఊరికి దూరంగా నెట్టివేసిన సమాజంలో ఒక నాయకుడు తయారు కావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సామాన్యులు అసామాన్యులుగా మారే చరిత్ర అది మాదిగ కులము రూపొందించిన చరిత్రలోంచి భాగంగా ఆయన తయారై వచ్చాడు. అట్లా తయారై వచ్చిన ఒక నాయకుణ్ణి ఈ సమాజం కాపాడుకోవాలి. ఆ నాయకుడు ఇన్ని ప్రలోభాలు పెట్టినా, రాజకీయ పార్టీలు సీట్లు ఇస్తా అన్నా, ఎన్ని రకాల నిర్బంధాలు ప్రయోగించినా ఆ నాయకుడు పట్టు విడవకుండా ఈ ముప్పై సంవత్సరాలు నిటారుగా వెన్ను వెన్నుపూస నిలబెట్టుకొని నిటారుగా నిలబడ్డాడంటే అట్లాంటి నాయకుడు తయారైన ఈ నేల మీద మళ్ళీ ఒక నాయకుడు తయారు చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. అందుకే నాయకుని కాపాడుకోవాలి, న్యాయాన్ని కాపాడుకోవాలి. న్యాయాన్ని కాపాడితే నాయకుడు కాపాడబడతాడు. ఈ రెండు వేరు వేరు కాదు. ఎందుకంటే మనం నమ్ముకున్న దారి, నడిచిన దారి, నడవబోయే దారి అది న్యాయబద్ధమైనది, అది ధర్మబద్ధమైనది. ఆ ధర్మం కోసం పోరాటం చేయాలి. మీకు ఒక్క విషయం గుర్తు చేస్తా. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ మహాభారతం తెలుసు. విన్న వాళ్ళు ఉన్నారు, చదివిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. మహాభారతంలో చిట్ట చివరి యుద్ధం జరగబోతుంది. ఇక ఐదు ఊళ్ళు కావాలని అడిగారు పాండవులు. ఐదు ఊళ్ళు కాదు కదా, సూది మొన మోపెంత స్థలం కూడా ఇవ్వను పాండవులకి, ఏం చేసుకుంటారో చేసుకోమని దుర్యోధనుడు అన్నాడు. అన్న తర్వాత శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు ఢిల్లీకి. ఆనాడు దాన్ని హస్తినాపురి అనేవాళ్ళు. ఆ హస్తినాపురికి రాయబారానికి శ్రీకృష్ణుడు వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళందరూ వేదిక మీద దుర్యోధనుడున్నాడు, ధృతరాష్ట్రుడున్నాడు, భీష్ముడున్నాడు, విదురుడున్నాడు, అశ్వత్థాముడున్నాడు. వీళ్ళందరూ సభలో ఉన్నప్పుడు చిట్ట చివరికి కృష్ణుడు ఒక మాట అడిగాడు. మీరు ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు కదయ్యా, న్యాయానికి అన్యాయానికి మధ్యన యుద్ధం జరుగుతున్నది, న్యాయానికి అన్యాయానికి మధ్యన చర్చ జరుగుతున్నది. మీరు నీతి తెలిసిన వాళ్ళు, ధర్మం తెలిసిన వాళ్ళు, న్యాయం తెలిసిన వాళ్ళు. ఇంత అన్యాయం చేస్తుంటే దుర్యోధనుడు మీరందరూ మౌనంగా ఉన్నారు. ఈ మౌనంగా ఉన్నటువంటి ఇది చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది. చరిత్రలో ఎప్పుడైనా మీరు దోషులుగా నిలబడవలసి వస్తుంది అని కృష్ణుడు ఆ మాట అనగానే భీష్ముడు లేచి మాట్లాడాడు. కృష్ణ, నీవు చెప్పిన మాట నిజమే, నీవు అడిగింది న్యాయమైన ప్రశ్న, నీ ప్రశ్నకు సమాధానం చెప్పి తీరాలి. నేను భీష్ముణ్ణి, పితామహుని గనక తప్పక నీ ప్రశ్నకు సమాధానం చెప్పాలని ఆయన లేచి ఏమన్నాడో తెలుసా?
ఇక్కడ ఇన్ని సంవత్సరాల కాలం దుర్యోధనుడు పెట్టిన ఉప్పు తిని నేను ఈ రాజ్యంలో ఉన్నాను. దుర్యోధనుడు ఉప్పు తిన్నాను అంటే దుర్యోధనుడు పెట్టిన అన్నం తిన్నానని అర్థం. దుర్యోధనుడు పెట్టిన అన్నం తిన్నాను కనుక రేపు పాండవులకి దుర్యోధనుడికి కౌరవులకి మధ్యన యుద్ధం జరిగితే నేను ఎటువైపు నిలబడి యుద్ధం చేస్తానంటే దుర్యోధనుడి వైపు, అంటే కౌరవుల వైపు నిలబడి యుద్ధం చేస్తాను. ఉప్పు తిన్నందుకు ఉప్పు రుణం తీర్చుకోవడానికి అన్యాయమైనా సరే దుర్యోధనుడి వైపు నిలబడి యుద్ధం చేస్తా. కానీ మనసులో ఏం కోరుకుంటానంటే పాండవులు గెలవాలని మనసులో కోరుకుంటా, న్యాయం గెలవాలని కోరుకుంటా అన్నాడు. మనమందరం ముఖ్యంగా ఇక్కడ మొన్న ఆర్ట్స్ కాలేజీకి మన మిత్రులు ఇక్కడ నుంచి వచ్చారు, ఒక పది పదిహేను మంది వచ్చినప్పుడు కూడా ఒక మాట చెప్పాను నేను. మేధావులుగా ఎదిగిన వాళ్ళం, చదువుకున్న వాళ్ళం, వర్గీకరణ వల్ల ఉపయోగపడ్డ వాళ్ళం, మనం అందరం ఇవాళ ఎదిగి ఉన్నాం. మనం మాట్లాడకపోతే మన సమాజానికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అరవై నుంచి డెబ్బై లక్షల మంది ఉన్న మాదిగ ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కనుక మీరు చేస్తున్న ఈ ప్రయత్నంలో తప్పనిసరిగా నేను వస్తాను, సభ పెట్టాలన్నాను. అందుకే మిత్రులారా, ఇవాళ ఇంత మంచి సభ జరుగుతున్నది. ఒక్క ఇబ్రహీంపట్నంలో ఒక్క కూడలిలో టెంట్ వేసుకుంటే ఇంతమంది సమకూరారు. ఒక్క ఇబ్రహీంపట్నంలో ఒక్క కూడలి, అంబేద్కర్ కూడలిలో ఈ టెంట్ వేసుకుంటే ఇంతమంది వచ్చారు. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం రాష్ట్రం రాష్ట్రం అంతా టెంటుగా మారిపోతే ఎన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తారో ఆలోచించాలి. అందుకే అన్యాయం వైపు నిలబడి యుద్ధం చేయాలనుకున్నా న్యాయం గెలవాలనుకున్నాడు ఆనాటి భీష్ముడు. ఇవాళ న్యాయం మన పక్షాన ఉన్నది. మనము తింటున్న ప్రతి అన్నం మెతుకు మీద ఉద్యోగస్తులైన వాళ్ళు, రాజకీయ నాయకులైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మనం తింటున్న ప్రతి అన్నం మెతుకు మీద ఈ ఉప్పు రుణం ఎవరు, ఈ ఉప్పు ఎవరిదంటే మన ప్రజలది. ఆ ఉప్పు రుణం తీర్చుకునే ఒక సందర్భం మన ముందుకు వచ్చింది. ఈ సందర్భంలో కొన్ని అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ అబద్ధాలకి రేపు మనం సమాధానం చెప్పాలి. ఎందుకంటే అన్న అన్నాడు కదా, అబద్ధమే పదిసార్లు నిజం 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 అంటే అదే నిజమైపోయి ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం. సోషల్ మీడియా ఉన్నది, మీడియా ఉన్నది, ఆ మీడియా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు గనక ఒక సామెత ఉన్నది తెలంగాణలో, సత్యం అంటే నిజం, నిజం నిద్ర లేవక ముందు అబద్ధం చెప్పుల్లో కాలు పెట్టి ఊరంతా తిరిగి వచ్చిందట. నిజం నిద్ర లేవలేదు. మనం ఇప్పుడు నిద్రలో ఉంటే ఆ ప్రమాదం, మనం నిద్ర లేవక ముందే అబద్ధం మొత్తం లేచి తిరుగుతూ ఉన్నది. కనుక నిజం కూడా అప్పుడప్పుడు ఇది నేను నిజమే అని మేల్కొనడానికి, నేను నిజమే అని చెప్పడానికి మనం మేల్కొని ఉండాలి. నిప్పు ఉంటుంది, నిప్పు మీద బూడిద ఉంటుంది, అది నిప్పని తెలియదు మనకి. అది నిప్పని తెలవాలంటే ఆ బూడిద పోవాలి. ఆ బూడిద పోవాలంటే ఒక పెద్ద గాలి రావాలి. ఆ గాలి వచ్చినప్పుడు బూడిద కొట్టుకపోతుంది. నేను నిప్పునే అని అది మనకు నిప్పును అర్థం చేస్తుంది. నిజం నిప్పు లాంటిది కనుక ఆ నిప్పును మనం ప్రచారం మొదలు పెట్టాలి. మొదటిది వాళ్ళు ఏమంటున్నారంటే, మొన్ననే కొద్ది మంది మేధావులు కలిశారు. వాళ్ళు ఆ మేధావులు అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ఒకటి రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ లో వచ్చింది ఏమిటంటే, రిజ వర్గీకరణ జరగడానికి మేము అంగీకరిస్తున్నాం. మాల మేధావులు చెప్పిన మాట ఏమిటంటే, వర్గీకరణ జరగడానికి మేము అంగీకరిస్తున్నాం, కానీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగాలని కోరుకుంటున్నాం. ఈ రాజ్యాంగబద్ధంగా జరగాలని కోరుకోవటం ఏమిటి, ఇందులో ఉన్న కిటికేమిటి అంటే, ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ జరగలేదు, రాజ్యాంగబద్ధంగా తీర్పు రాలేదు అనుకుంటున్నారా? వాళ్ళు చెబుతున్న తప్పుడు ప్రచారం ఇదే. రాజ్యాంగబద్ధంగానే ఇప్పటి వరకు కమిషన్లు వేశారు, రాజ్యాంగబద్ధంగానే సుప్రీంకోర్టు రెండు సంవత్సరాలు అధ్యయనం చేసింది సుప్రీంకోర్టు. నాకు తెలిసి ఇప్పటి వరకు సుప్రీంకోర్టు చాలా తీర్పులు ఇచ్చింది, కానీ వర్గీకరణ మీద ఇచ్చిన తీర్పు మీద చేసినంత అధ్యయనం, సమీకరించిన మెటీరియల్ బహుశా ఇంకొక తీర్పు మీద వాళ్ళు సేకరించకపోవచ్చు. ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి, ఎన్జిఓల నుంచి సమాచారం తెప్పించుకున్నారు, మేధావుల నుంచి సమాచారం తెప్పించుకున్నారు, ప్రభుత్వాల నుంచి సమాచారం తెప్పించుకున్నారు, విస్తృతంగా అధ్యయనం చేశారు. ఈ అధ్యయనం చేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పటి వరకు రెండు వేల నాలుగులో నవంబర్ ఐదో తారీఖు నాడు సుప్రీంకోర్టు అమలవుతున్న చట్టాన్ని, వర్గీకరణ చట్టాన్ని కొట్టివేసింది రెండు వేల నాలుగులో, అంటే ఇరవై ఏళ్ల కిందట. ఎందుకు కొట్టేసింది సుప్రీంకోర్టు ఆనాడు? ఆనాటి సుప్రీంకోర్టు మీద ఆనాడు ఉన్నటువంటి ఇప్పుడు చెప్తున్న వెంకటస్వామి గారు, ఇప్పుడు ఆ వరకు అన్న చెప్పిన వెంకటస్వామి గారు, దేశంలో ఉన్న మాల వాళ్ళందరినీ, పెట్టుబడిదారులని, భూస్వాములని అందరినీ ఏకం చేసి, డబ్బులున్న వాళ్ళని ఏకం చేసి, జడ్జీలని ప్రలోభపెట్టి రకరకాల ప్రయత్నాలు చేసి ఆనాటి సుప్రీంకోర్టు మన తీర్పును, వర్గీకరణ తీర్పును కొట్టేయించారు. ఎందుకు కొట్టేశారు ఆనాడు జడ్జీలు? ఒక కారణం చెప్పారు. మూడు వందల నలభై ఒకటి అనే ఆర్టికల్ రాజ్యాంగంలో ఉన్నది. ఈ మూడు వందల నలభై ఒకటి అనే ఆర్టికల్ ప్రకారం వర్గీకరణ చేసుకోవడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు ఇరవై ఏళ్ల కిందట వర్గీకరణ చట్టాన్ని కొట్టేసింది. ఇది నిజమేనా? ఇది సత్యమేనా? ఇది న్యాయమేనా? మొన్న సుప్రీంకోర్టు ఈ విషయం మీద అధ్యయనం చేసింది. అధ్యయనం చేసి ఏమన్నదంటే, మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ అనేది ఎక్కడ కూడా వర్గీకరణ చెయ్యాలా, వర్గీకరణ చేయకూడదా అనే విషయం ఎక్కడ చెప్పలేదు.
మీరైనా చదవచ్చు, ఇప్పటికీ ఇంగ్లీష్ లో ఉన్నది, అది తెలుగులో కూడా దొరుకుతున్నది. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ఏ, ఆర్టికల్ బి ఎక్కడ కూడా వర్గీకరణ గురించి ప్రస్తావన చేయలేదు. ఏం చెప్పింది మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ రాజ్యాంగంలో? అంబేద్కర్ ఎందుకు ఈ ఆర్టికల్ రాజ్యాంగంలో పెట్టాడు? ఎందుకు పెట్టాడంటే, ఎప్పుడైనా సరే భారతదేశంలో నోరున్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, ప్రాబల్యం ఉన్న వాళ్ళు ఎస్సీల జాబితాలో ఏదైనా ఒక కులాన్ని తీసుకొచ్చి పెట్టొచ్చు, లేదైనా ఏదైనా ఒక కులాన్ని తీసివేయొచ్చు. కనుక అంత ఈజీగా తీసివేయకుండా, తెచ్చి పెట్టకుండా మూడు వందల నలభై ఒకటి అనే ఒక ఆర్టికల్ను పగడబందీగా అంబేద్కర్ రూపొందించి పెట్టాడు. ఒకవేళ ఒక కులాన్ని తీసివేయాలన్నా, ఒక కులాన్ని చేర్చాలన్నా పార్లమెంటు సమావేశం కావాలి, చర్చ జరగాలి, మెజార్టీ ఆమోదించాలి, రాష్ట్రపతి దగ్గరికి బిల్లు వెళ్ళాలి, అది ఒక ప్రభుత్వ ఆర్డర్గా మారాలి. అప్పుడు ఒక కులాన్ని చేర్చడం కానీ ఒక కులాన్ని తీసివేయడం కానీ జరగాలని అంబేద్కర్ చెప్పాడు. ఈ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ కులాన్ని చేర్చడం, కులాన్ని తీసివేయడం మాత్రమే చెబుతుంది తప్ప ఎక్కడ కూడా వర్గీకరణ చెయ్యాలని కానీ వద్దని కానీ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ చెప్పడం లేదు. మొన్నటి సుప్రీంకోర్టులో ఉన్న ఏడు మంది జడ్జీలు ఈ విషయం గురించి ఆలోచించారు. విస్తృతంగా అధ్యయనం చేసి భారత రాజ్యాంగం ప్రకారమే వర్గీకరణ న్యాయమైంది అని చెప్పారు వాళ్ళు. భారత రాజ్యాంగం ప్రకారమే న్యాయమైందన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ప్రియంబుల్ ఏం చెప్తున్నది? రాజ్యాంగ ప్రవేశిక, భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర ప్రజాస్వామ్య లౌకిక సామ్యవాద రాజ్యాంగంగా గుర్తిస్తున్నాము. అవకాశాల్లో సమానత్వం, రాజకీయాల్లో సమానత్వం, విద్యారంగంలో సమానత్వం, ఉద్యోగాల్లో సమానత్వం, వాక్ స్వాతంత్రంలో సమానత్వం, ప్రజలందరూ సమానంగా జీవించేటట్లు రాజ్యాంగం హామీ ఇస్తున్నది అని భారత రాజ్యాంగం చెప్పింది. ఈ ఏడు మంది జడ్జీలలో ఆరు మంది జడ్జీలు ఈ విషయాన్ని తీసుకున్నారు. భారతదేశ రాజ్యాంగానికి ఆత్మ వంటిది ఏమిటంటే రాజ్యాంగ ప్రియంబుల్. ఆ రాజ్యాంగ ప్రియంబుల్, రాజ్యాంగ ప్రవేశిక మొత్తం రాజ్యాంగానికి ఆత్మ వంటిది. ఆ రాజ్యాంగ ఆత్మ వంటి దాన్ని తీసుకొని ఆర్టికల్ పదిహేను చెప్పారు, ఆర్టికల్ పదహారు చెప్పారు. ఆర్టికల్ పదిహేను ప్రకారం మనుషులందరూ సమానమే అని చెప్తున్నది ఆర్టికల్ పదిహేను. ఆర్టికల్ పదహారు ఏం చెప్తున్నదంటే ఉద్యోగాలు పొందడానికి ప్రతి మనిషికి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి హక్కు ఉన్నది, అందరికీ ఉద్యోగాలు సమానంగా రాజ్యం అనేది కల్పించాలని ఆర్టికల్ పదహారు చెప్తున్నది. ఈ సుప్రీంకోర్టు జడ్జీలు ఆరు మంది ఏమన్నారంటే ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పదహారు ప్రకారం, ప్రియంబుల్ ప్రకారం భారతదేశంలో ఉన్న ఎస్సీ వర్గీ ఎస్సీ రిజర్వేషన్ ను రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవడానికి రాజ్యాంగమే అంగీకరిస్తున్నదని వాళ్ళు తీర్పిచ్చారు మిత్రులారా.
మన మిత్రులు ఏమంటున్నారు, మన అన్నలు ఏమంటున్నారంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగింది ఇది అంటున్నారు. మన అన్నలైన మేధావులు ఏమంటున్నారంటే రాజ్యాంగబద్ధంగా జరగాలంటున్నారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎక్కడ వర్గీకరణ జరగలేదు, గతంలో జరగలేదు, మొన్న ఇచ్చిన తీర్పులో లేదు. రాజ్యాంగబద్ధంగానే తీర్పు ఇచ్చారు కనుక రాజ్యాంగాన్ని రక్షించడంలో మనం ముందుంటాం, రాజ్యాంగాన్ని ప్రచారం చేయడంలో మనం ముందుంటాం, రాజ్యాంగానికి ఏమైనా ఆటంకం ఏర్పడితే మనం ముందుంటాం. కనుక రాజ్యాంగం ప్రకారమే వర్గీకరణ జరగాలి, జరుగుతున్నది. దానికోసమే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందనే సమాధానాన్ని మనం చెప్పాలి. ఇంకా రెండో ప్రశ్న వాళ్ళు ఏమేస్తున్నారంటే, వర్గీకరణ జరిగితే మాల మాదిగల మధ్య ఐకమత్యం దెబ్బతింటుంది అంటున్నారు. ఈ ఐకమత్యం అనే వాదన ఎక్కడిది? ఈ వాదన ఎక్కడి నుంచి వచ్చింది? మాల మాదిగల మధ్యన ఐకమత్యం అనే మాట వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వంద సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. ఆనాడు అంబేద్కర్ రిజర్వేషన్లు కావాలని అంబేద్కర్ అడిగితే గాంధీ రిజర్వేషన్లు వద్దన్నాడు. ఎందుకు వద్దన్నాడు? రిజర్వేషన్లు ఇస్తే దళితులు, ఇతర కులాల వాళ్ళు రెండుగా దేశం విభజన జరుగుతుంది, మన మధ్యన ఐకమత్యం దెబ్బతింటది. స్వాతంత్రం వచ్చింది గనక మనం అందరం మంచి రాజ్యాన్ని రూపొందించుకొని మంచి పరిపాలన చేసుకుందాం, రిజర్వేషన్లు ఎందుకు అంబేద్కర్ నీకు అని అడిగాడు. అడిగితే అంబేద్కర్ ఏమన్నాడు? వేల సంవత్సరాలుగా గుడికి బడికి సంపదకి రాజ్యానికి దూరంగా ఉన్నటువంటి మేము మనుషులుగా చూడని మమ్మల్ని ప్రధాన స్రవంతిలోకి మేము రావాలంటే మాకు చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి, రాజకీయాల్లోకి రావడానికి మాకు హక్కు కావాలి. ఆ హక్కు రిజర్వేషన్ ద్వారానే వస్తుందని అంబేద్కర్ అడిగాడు. గాంధీ ఏమన్నాడు? విడిపోవడం అవుతుంది అన్నాడు, ఐకమత్యం దెబ్బతింటుంది అన్నాడు. ఆనాడు గాంధీ మాట్లాడింది తెలంగాణకి ఆంధ్రకి మధ్యన చర్చ వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలందరూ నాలుగు కోట్ల మంది ప్రజలు తెలంగాణ కావాలని అడిగారు. ఆంధ్ర వాళ్ళు ఏమన్నారు? మనం విడిపోవద్దు, విడిపోవద్దు, అన్నదమ్ములాగా మనం కలిసి ఉందామని ఆంధ్ర వాళ్ళు అన్నారు. తెలంగాణ వాళ్ళు మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలన్నారు. ఇక్కడ ఐకమత్యాన్ని తీసుకొచ్చారు. వర్గీకరణ ద్వారా ఎవరి ఫలాలు వాళ్ళకే పదిహేను శాతం రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సింధులకి, డక్కలకి, మాస్టర్లకి, బుడగ సంఘాలకి, బైండ్లకి, అన్ని కులాలకి, వాళ్ళు నీరటికాళ్ళైనా, వాళ్ళు బ్యాగరులైనా, దాసర్లైనా, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకి సమానంగా పదిహేను శాతం రిజర్వేషన్ ఎవరి జనాభా ప్రకారం వాళ్ళ పంచుకుందామని మనమంటే వాళ్ళు ఏమంటున్నారు? ఐకమత్యం అంటున్నారు. గాంధీ చెప్పిన ఐకమత్యం, ఆంధ్రులు చెప్పిన ఐకమత్యం ఇవాళ మన అన్నలు చెప్తున్నారు. కనుక ఎప్పుడైనా సరే మిత్రులారా మీరు గుర్తు పెట్టుకోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది మీ ఇళ్లల్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు అన్నదమ్ములు ఉండి ఉంటారు. తండ్రి ఆస్తి సంపాదిస్తే, పది ఎకరాల భూమి సంపాదిస్తే, ఐదు మంది అన్నదమ్ములుంటే మనిషికి రెండు ఎకరాల చొప్పున తండ్రి అందరికి పంచిపెట్టాడు. అందరూ సంతోషంగా, అందరూ ఐకమత్యంతో విడిపోయినంత మాత్రాన, వేరే కుటుంబాలు పెట్టుకున్నంత మాత్రాన, భూమి భూమి పంచుకున్నంత మాత్రాన, పెళ్లిళ్ళు చేసుకున్నంత మాత్రాన అన్నదమ్ములు అనేది పోతుందా ఎక్కడైనా? అందుకే ఐకమత్యం అనే మాటతో తప్పుడు ప్రచారం చేసి వాళ్ళు వర్గీకరణ జరగకుండా అడ్డుపడుతున్నారు. ఆ అడ్డుపడేది ఐకమత్యం అనే దాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఐకమత్యం ఏనాడు ఉన్నది? ఏనాడనే ఐకమత్యం ఉన్నదా? ఈ ఐకమత్యం ఉంటే నీకు నాకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయో ఒకసారి చర్చకు పెట్టండి. చర్చకు పెడితే అర్థమవుతుంది. నీకు నాకు కంచం పొత్తున్నదా? నీకు నాకు మంచం పొత్తున్నదా? నీ పండుగలు నా పండుగలు ఒకటిగా ఉన్నాయా? నీ దేవుడు నా దేవుడు ఒకటిగా ఉన్నాడా? లేదు కదా. మేము ఎల్లమ్మను పూజిస్తాం, మేము ఇంకొకరిని పూజిస్తాం, మీరు చెన్నకేశవుని పూజిస్తారు. మేము జాంబవంతుని పూజిస్తాం, నీకు చెన్నకేశవులు అయ్యాడు. చెన్నకేశవులు నీకైతే జాంబవంతుడు నాకయ్యాడు. కనుక దేవుళ్ళ ప్రకారం చూసినా, పండుగల ప్రకారం చూసినా, పద్ధతి ప్రకారం చూసినా ఈ భిన్నత్వం స్పష్టంగా ఉన్నది. అయినా నీకు నాకు అంటరానితనం ఒకటే. నీవు ఊరికి దూరంగా ఉన్నావు, నేను ఊరికి దూరంగా ఉన్నా. మన ఇద్దరిని ఇది కలిపింది, ఇద్దరిని ఇది కలిపింది గనక ఈ అంటరానితనానికి వ్యతిరేకంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పోరాటం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇప్పటి వరకు మిత్రులారా ఎన్ని రకాల పోరాటాలు జరిగిన ఆ పోరాటాల్లో ఇక్కడ కూర్చున్న కృష్ణన్న ముందున్నాడా లేదా అనేది ముప్పై ఏళ్ల చరిత్ర ముందు పెట్టుకొని చూడండి. గీతారెడ్డి గారికి, గీతారెడ్డి అనే ఒక మంత్రిని ఆనాడు ఒక నాయకుడు తప్పుడు మాట మాట్లాడితే గీతారెడ్డి మాలాని చూడలేదు మందకృష్ణన్న. గీతారెడ్డి నా అంటరాని బిడ్డను చూసి ఆ గీతారెడ్డికి సపోర్టుగా అన్న వెళ్ళి పోరాటం చేశాడు. శంకర్రావు అనే ఒక మాల కులానికి చెందిన మంత్రి ఆ శంకర్రావుకు అవమానకరంగా ఆనాడు ఒక నాయకుడు మాట్లాడితే శంకర్రావుకు మద్దతుగా అన్న వెళ్ళి పోరాటం చేశాడు. ఆ రోజు ఆత్మగౌరవం కోసం నిలబడ్డాడు. ఇక్కడి నుంచే కాదు, చీమకుర్తి అనే ప్రాంతంలో నిజంగా వర్గీకరణ ఉద్యమం మొదలు కాకముందే చీమకుర్తి అనే ప్రాంతంలో, ప్రకాశం జిల్లా చీమకుర్తిలో, ఒంగోలు దగ్గర ఉన్న చీమకుర్తిలో అక్కడ ఉన్న క్వారీలో ఇద్దరు మాల బిడ్డల్ని అత్యాచారం చేసి చంపేస్తే, అమ్మాయిలని అత్యాచారం చేసి చంపేస్తే, ఆ చంపేసిన దానికి వ్యతిరేకంగా ఆ బిడ్డలకి న్యాయం జరగాలని పోరాటాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి మందకృష్ణ ఇక్కడ మన ముందే ఉన్నాడు. కనుక ఇక్కడ మాలలు మాదిగలు అనే విభజన వచ్చినప్పుడు అన్నదమ్ముల్లాగా వాట పంచుకున్న దగ్గర చర్చ వచ్చింది తప్ప నీకు అన్యాయం జరిగితే చూసుకుంటా కూర్చున్న సందర్భం ఎన్నడూ లేదు. ఆనాడు కారం చెడులో మాదిగల్ని చంపితే మీరు పోరాటంలోకి వచ్చారు, మీరు నాయకత్వం వహించారు. అదేవిధంగా చుండూరులో జరిగితే మీరు ముందుకొచ్చారు. ఆనాడు మందకృష్ణ కూడా పోరాటంలో ఉన్నాడు. ఆ తర్వాత జరిగిన అనేక పోరాటాల్లో అన్న నాయకత్వం వహించాడు. ఉమ్మడిగా చేయవలసిన పోరాటాలు ఇంకా మిగిలే ఉన్నాయి. కనుక అన్నల్లారా, మాల అన్నల్లారా, ఈ వేదిక మీద నుంచి, ఇబ్రహీంపట్నం వేదిక మీద నుంచి మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కలిసి చేయవలసిన పోరాటాలు మిగిలే ఉన్నాయి. భూమి కోసం పోరాటం చేయాలి, రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి, విద్య కోసం పోరాటం చేయాలి, ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలి. నీవు నేను కలిస్తే ఈ రాష్ట్రంలో కోటి మంది మనం. ఈ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లయితే నీవు నేను కలిస్తే, మన ఇద్దరం కలిస్తే మనది కోటి జనాభా. కోటి జనాభా మనం ఒక్కటవుతే ఈ రాష్ట్రంలో అధికారం మనదవుతుంది. కనుక అధికారం రాకుండా, చదువు రాకుండా, భూమి రాకుండా, ఆత్మగౌరవం రాకుండా, పోరాటం చేయకుండా అడ్డుపడుతున్నది ఎవరో ఆ చరిత్ర అంతా అన్న ఇప్పటి వరకు చెప్పాడు. చిన్న సమస్య ఉన్నది పరిష్కారం కాకుండా, చిన్న సమస్య పరిష్కారం కాకుండా ఉన్నది గనక దాన్ని పరిష్కరించుకోవడానికి మీరు ముందుకు రాండి. మేధావులారా, నిజాయితీగా మాట్లాడండి. మేధావులు ఎప్పుడైనా సరే సమాజానికి మంచిని చెప్తారు, మేధావులు ఎప్పుడైనా సత్యాన్ని చెప్తారు, మేధావులు ఎప్పుడైనా నిజాన్ని చెప్తారు. గనక అక్కడ ఉన్న మేధావులారా మీరు ఆలోచించండి, ఆలోచించి ముందుకు రండి. రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చట్టం అయింది, తొంభై తొమ్మిదిలో ప్రారంభమై రెండు వేల సంవత్సరంలో చట్టమైంది. చట్టం అయిన తర్వాత ఉద్యోగాలు పొందాం. రెండు వేల నాలుగులో చివరి ఉద్యోగం నేను పొందాను వర్గీకరణలో. ఆ రెండు వేల సంవత్సరం తర్వాత చట్టం అయిన తర్వాత మందకృష్ణ ఏం చేశాడు? వర్గీకరణ గురించి అడిగాడా? వర్గీకరణ గురించి సభలు పెట్టాడా? వర్గీకరణ గురించి మాలోలను ఏమైనా తిట్టాడా? రాజకీయ నాయకులు ఏమైనా అన్నాడా? ఏమనలేదే. ఏం చేశాడు ఆ కాలంలో? మాల మాదిగా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మాల మాదిగ ఉద్యోగులకి ప్రమోషన్ లో రిజర్వేషన్ లేదు. ఇక్కడున్న టీచర్లైనా మీకు తెలుసు, ఇక్కడున్న ఉద్యోగస్తులైనా మీకు తెలుసు. రెండు వేల సంవత్సరం రెండు వేల రెండు మూడు నాటికి ముందు ఉద్యోగాల్లో మనకు రిజర్వేషన్ లేదు. ఆయన పోరాటాన్ని తీసుకొని ఉద్యోగాల్లో రిజర్వేషన్ మాకెందుకు లేదు? ఒకసారి ఉద్యోగంలోకి ఒక క్లర్క్ ఉద్యోగంలోకి వస్తే, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగంలోకి వస్తే మొత్తం జీవితం అంతా జూనియర్ అసిస్టెంట్ గా, జీవితం అంతా చప్రాసిగా, జీవితం అంతా క్లర్క్ గా రిటైర్ అయిపోయేది ఎందుకు మాకు? మీరు మాత్రమే ఆఫీసర్లు ఎందుకు అవుతున్నారని పోరాటాన్ని మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో ప్రమోషన్లలో రిజర్వేషన్లు సాధించిన నాయకుడు ఆయన ఉన్నాడు కదా. కేవలం మాదిగొల్లకే రిజర్వేషన్లు వచ్చాయా? మాదిగొల్లే ప్రమోషన్ పొందారా? అన్ని కులాలు ఎస్సీలో ఉన్న అన్ని కులాలు ప్రమోషన్లు పొందారు కదా. అందుకే వర్గీకరణ సమస్య పరిష్కారం అయితే మనం ముందుకు వెళ్ళడానికి ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి గనక ముందుకు వెళ్ళే ఒక ఎజెండా ఉంది. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఇది మన మధ్యన ఘర్షణ కాదు. వాళ్ళు ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారంటే అగ్రకుల పార్టీలకి అనుకూలంగా ఇది జరుగుతున్నది, అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేస్తున్నారు అని అంటే, మరి అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేయడానికి వాళ్ళు రాజ్యాధికారంలో ఎక్కువ కాలం ఉండడానికి ఎవరు కారణమవుతున్నారు? ప్రతిసారి వర్గీకరణ చట్టం ముందుకొచ్చినప్పుడల్లా హైకోర్టులో వేసింది మీరే, హైకోర్టులో రెండు సార్లు వేసింది మీరే, సుప్రీంకోర్టులో రెండు సార్లు వేసింది మీరే, మళ్ళీ ఇప్పుడు పిటిషన్లు వేసింది మీరే, మళ్ళీ హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నది మీరే. కనుక పేద మాల మాల ప్రజలారా, గూడు లేని మాల ప్రజలారా, అన్నం లేని మాల ప్రజలారా, విద్య లేని మాల ప్రజలారా, ఉద్యోగం లేని మాల యువకులారా, మీరు ఆలోచించండి. వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటం వలన మీకు ఇల్లు రాదు, మీకు ఉద్యోగం రాదు, మీకు చదువు రాదు, మీకు ఆత్మగౌరవం రాదు. వస్తే గిస్తే ఏమొస్తది? ఒక ఆయనకి మంత్రి పదవి వస్తుంది తప్ప మీకు ఒరిగేది ఏముండదు అనేది ఆలోచించండి. మాల ప్రజలని కూడా అర్థం చేయించండి. అట్లా అర్థం చేయించే క్రమంలో ఇవాళ మనం అందరం చైతన్యం కావడం మాత్రమే కాదు, చైతన్యం మన కొత్త కాదు. ఈ తెలుగు నేల మీద చైతన్యం గురించి మాట్లాడితే, అస్తిత్వం గురించి మాట్లాడితే, అస్తిత్వ ఉద్యమాల గురించి మాట్లాడితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖు ముందు ఒక చరిత్ర, తొంభై నాలుగు జూలై ఏడో తారీఖు తర్వాత మందకృష్ణన్న నిర్మాణం చేసిన చరిత్ర ఇంకొక చరిత్ర. రెండు రకాల విభజన రేఖ ఉన్నది దళిత ఉద్యమంలో. ఆ దళిత ఉద్యమానికి మాత్రమే పరిమితం లేక కాకుండా మాదిగ దండోర ప్రారంభమైతే ఈ మొత్తం సమాజానికి చైతన్యం ఇచ్చిన శక్తి కూడా మనకే ఉన్నది. మాదిగ దండోర ప్రారంభమైతే మనల్ని చూసి చాకలు చాకిరేవ దెబ్బ వేశారు, మనల్ని చూసి గొల్లళ్ళు గొల్ల కుర్మ డోలు దెబ్బ వేశారు, మనల్ని చూసి లంబడళ్ళు నంగార బేరు వేశారు, మనల్ని చూసి ఆదివాసులు తుడుం దెబ్బ మోగించారు, మనల్ని చూసి సబ్బండ కులాలు వాళ్ళు వాళ్ళు సంఘాలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ముందుకొచ్చారు. వాళ్ళందరికీ చైతన్యం ఇచ్చినటువంటి వ్యక్తులం మనం. ఊరికి దూరంగా పుట్టినా సరే ఒక్కసారి చైతన్యవంతమైన తర్వాత మొత్తం సమాజానికి చైతన్యం నేర్పిన వాళ్ళం. మరి మనం ఇవ్వాల మౌనంగా ఉందామా? మౌనంగా ఉంటే చరిత్రలో నేరం చేసిన వాళ్ళం అవుతాం. మౌనం కూడా నేరం అవుతుంది. నోరుండి మౌ మౌనంగా ఉంటే నేరం అవుతుంది. నోరు లేని వాళ్ళు మాట్లాడవచ్చు, మాట్లాడకపోవచ్చు, కానీ నోరున్న వాళ్ళు మాట్లాడకపోతే అది నేరం అవుతుంది. కనుక నోరున్న మనం అందరం మాట్లాడవలసిన సందర్భం వచ్చింది. ఇక కృష్ణన్న చేస్తాంలే, మనోళ్ళకి ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, Revanth Reddy గారు హామీ ఇచ్చారు అసెంబ్లీలో, వర్గీకరణ చట్టం అయిపోతుంది, ఏమన్నా ఉంటే కృష్ణన్న చూసుకుంటాంలే అనే భావన వచ్చింది. ఇది చాలా తప్పు మిత్రులారా. ఈ మధ్య కాలంలో మేము ఉద్యోగుల సభల కోసం పోతే ఉద్యోగులు ఒక వెయ్యి మంది రెండు వేల మంది ఉంటున్నారు ఆ ఏరియాలో, కానీ సభకొచ్చే వాళ్ళు యాభై మంది, వంద మంది, నూట యాభై మంది వస్తున్నారు. రెండు వేల మంది ఉండి నూట యాభై మంది రావటం ఏమిటి అంటే మనం దేనికో గురైపోయాం, భద్ర జీవితానికి గురైపోయాం. ఒకప్పుడు జొన్న రొట్టెలు కట్టుకొని, సద్ది కట్టుకొని, కారం మెతుకులు కట్టుకొని హైదరాబాద్కు వచ్చి మన తండ్రులు మన తల్లులు చలిలో వణుకుకుంటూ ఉద్యమం చేశారు మన కోసం. ఉద్యోగాలు వచ్చాయి. మరి ఇప్పుడు మన ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి వాళ్ళం నోరెత్తకపోతే అది నేరమవుతుంది గనక అలర్టుగా ఉండాలి. రాజకీయ నాయకులు ఎవరిని నమ్మడానికి లేదు. వాళ్ళకు కావాల్సింది పదవి, వాళ్ళకు కావాల్సింది మంత్రులు, వాళ్ళకు కావాల్సింది డబ్బు. ఎవరు డబ్బిస్తే, ఎవరు పదవి ఉంచితే వాళ్ళ వైపు ఆలోచిస్తారు గనక Revanth Reddy గారు మాట ఇచ్చారు గనక నెరవేరుతుంది అనుకోకండి. Revanth Reddy గారు ఇచ్చిన మాట నిలబెట్టాలంటే మనం మండుతున్న పొయ్యిలాగా, మెలుగుతున్న నిప్పులాగా మనం మారకపోతే, మోగుతున్న డప్పులాగా మనం మారకపోతే వర్గీకరణ కాదు గనక ఈ చైతన్యం ఇబ్రహీంపట్నంలో మొదలైన ఈ చైతన్యం మొత్తం రంగారెడ్డి జిల్లాలో పాత మండలాల్లో అన్నింటిలో మొదలవుతే హైదరాబాద్కు వేడి పుడుతుంది, సెక్రటరేట్ కు అసెంబ్లీకి వేడి పుడుతుంది గనక అట్లాంటి ప్రయత్నం మన ఇబ్రహీంపట్నం మిత్రులు చేసినందుకు వాళ్ళకు అభినందనలు తెలుపుతూ, ఈ రంగారెడ్డి జిల్లా మొత్తం కలిపితే ఒక్క జిల్లా ఆనాడు వాళ్ళు జింకానా గ్రౌండ్ లో పెట్టిన మీటింగ్ దానికి సమానంగా ఒక్క రంగారెడ్డి జిల్లా తలుచుకుంటే అంతకు రెండింతల మీటింగ్ పెట్టవచ్చని మీరు నిరూపించాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.